సిటీ న్యూస్కి స్వాగతం లోని కీర్తి నగర్ కాలనీలో శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో ఈరోజు గత సంవత్సరం క్రితం ఈ అమ్మవారి ఆలయాన్ని ప్రతిష్టాపన చేసుకోవడం అనేది జరిగింది ఈ అంగరంగ వైభవంగా చేసుకున్న పరిస్థితి కూడా ఈ నగర ప్రజలందరికీ తెలుసు ఈరోజు మొదటి ప్రారంభ మొదటి సంవత్సరం సందర్భంగా వార్షికోత్సవాన్ని ఈరోజు నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది ఈ వార్షికోత్సవాన్ని దృష్టి దృష్టిలో పెట్టుకొని ఈరోజు హోమ కార్యక్రమాలు కుంకుమ పూజలు అనేక గణపతి పూజలు అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది ఈరోజు మధ్యాహ్నం అన్నదాన అన్నదానం చేయడం అనేది జరిగింది సాయంకాలం శివ కళ్యాణం కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది ఏదేమైనా ఆర్యవైశ్య కులానికి సంబంధించి ఈరోజు సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళని చెప్పని చెప్పేందుకు ఈరోజు నిదర్శనం అని చెప్పినప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దాంతోపాటు రేపు రాబో కాలంలో అమ్మవారి టెంపుల్ కూడా అందరూ కూడా దాదాపులు స్వాహశాఖలు అందించి ఇలాంటి కార్యక్రమాలని ముందీసుకోవాలని చెప్పడం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వాసవి అమ్మవారి ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా చేసుకుని ఈరోజు ప్రథమ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమములు ఈరోజు చక్కగా అంగరంగ వైభవ విధంగా శోభాయమానంగా కనుల విందుగా సాక్షాత్తు మన అమ్మవారు వాసవి అమ్మవారి కూర్చుని ఇక్కడ ఉండి ఇటువంటి కార్యక్రమాలు చేసుకున్నంత విధంగా ఇక్కడ ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు అలాగే మధ్యాహ్నం అన్నదాన సందర్పణ మహోత్సవ కార్యక్రమం సుమారు పదివేల మందితో చక్కగా అన్నదాన సందర్పణ మహోత్సవ కార్యక్రమాన్ని కూడా చక్కగా ఇక్కడ అత్యంత వైభవతంగా చేసుకున్నాం మరి ఉదయం నుంచి కూడా గణపతి పూజ పుణ్యాహవాచనం పంచకవ్య ఆరాధన అమ్మవారికి విశేష మండపారాధన మరి ఆడవారిచే శుభాసిన్యన ప్రేత శోభన సుఖమానసాలు చెప్పి మరి స్త్రీమూర్తులు చే కుంకుమ పూజ కార్యక్రమం అలాగే ఇక్కడ ప్రత్యేకంగా యజమానులచే చే హోమ కార్యక్రమాలు చండీ హోమం దుర్గాహోమం శ్రీ సూక్త హోమం ఇత్యాది హోమ కార్యక్రమములన్నీ కూడా చేసుకుని తదుపరి శాంతి కళ్యాణ మహోత్సవానికి కూడా సిద్ధమవుతున్నాము